Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. నాతో ఉంటే అందరూ సూపర్ సేవ్ ఊపరే ఉంటారండి, హ్యాపీగా ఉండొచ్చు అనమాట మనం హెర్బల్ లైఫ్తో ఉంటే. ఏంటి ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? ఏదో మీటింగ్కి వెళ్ళాను అనుకుంటున్నారా? కాదు కాదండి, అది మలేషియా వీడియో అనమాట. లాస్ట్ టైం నేను మలేషియా వెళ్ళాను కదండి ఫిబ్రవరిలో, అక్కడ అప్పుడు తీసిన వీడియో అనమాట. మలేషియా క్యూఆర్ సెంటర్కి వెళ్ళిన వీడియో. అక్కడ నేను ప్రొడక్ట్స్ కూడా కొన్నాను, అప్పుడు వీడియో కూడా చేశాను. ఆ వీడియో ఇప్పుడు పెట్టడానికి కారణం ఏంటి అంటే, నేను మళ్ళీ మలేషియా వెళ్తున్నానండి. ఈ మంత్ వెళ్తున్నాను అనమాట. ఈ మంత్ ఫస్ట్ వీక్లో అలాగా నేను మలేషియా వెళ్తానమాట. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, నా వీడియోస్ అందరూ చూస్తారు, నా కస్టమర్లు ఎవరైనా ఆర్డర్స్ ఉంటే త్వరగా చేసేసుకుంటారు ఒక పాయింట్. ఇంకొక పాయింట్ వచ్చేసి అసోసియేట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా కొంచెం త్వరగా చేసేసుకుంటారు అని చెప్పేసి ఇంకో పాయింట్. సేమ్ టైము మీరు కూడా ఎవరన్నా మాతో పాటు మలేషియా రావాలి అనుకుంటున్నారు, రావచ్చండి, కానీ షరతులు వర్తిస్తాయి. ప్రతిదానికి ఉంటుంది కదా, లక్కీ డ్రాకైనా దేనికైనా దేనికైనా షరతులు వర్తిస్తాయి అని చెప్పేసి దీనికి కూడా ఉంటుందన్నమాట. మీకు ఎవరికన్నా వేరే కంట్రీ ట్రావెల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంది, హెర్బల్ లైఫ్ త్రూ ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు, ఇలాంటి కమ్యూనిటీతో ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు, ఆల్వేస్ welcome అండి. నాకు ఒకసారి కాల్ చేయండి. దాని రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, అసలు మనం ఎలా ట్రావెల్ చేయాలి, షరతులు ఏంటి, అవి ఏంటి అని మొత్తం మీకు నేను డీటెయిల్గా చెప్తాను. ఇది వచ్చేసి నాకు అసలు ఇది మెమరబుల్ వీడియో అండి. ఇంతవరకు నా ఫోన్లో నుంచి వీడియో నేను డిలీట్ చేయలేదు, అంతే ఉందన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ కొనుక్కుంటాం ప్రోడక్ట్ వస్తుంది, కానీ మలేషియాలో ప్రోడక్ట్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నైట్ వర్క్స్ దగ్గర నుంచి అన్ని ప్రోబయోటిక్స్ దగ్గర నుంచి ప్రతిదీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సప్లిమెంట్స్, ఎల్లో కాన్సన్ట్రేట్ అవన్నీ నేను తెచ్చుకున్నాను మలేషియా వెళ్ళినప్పుడు. అవన్నీ నేను ఆర్డర్ పెట్టేసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఎఫ్రెష్లు కొన్ని, సప్లిమెంట్స్ కొన్ని, అవన్నీ నేను వాడుకోవడానికి వరకే తెచ్చుకున్నాను. ఎందుకంటే మనకి లగేజ్ లిమిట్ ఉంది అప్పుడు మలేషియా. మనం సెవెన్ కేజీసే తీసుకెళ్ళాలి, సెవెన్ కేజీసే తెచ్చుకోవాలన్నమాట. అప్పటికే నేను చాలా హ్యాండ్ బ్యాగ్స్ కొనుక్కున్నాను, తర్వాత ఇవి ప్రొడక్ట్స్ కొనుక్కున్నాను, ఇంకా కొన్ని బట్టలు కూడా కొనుక్కున్నాను, ఇంట్లో వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ కొన్నాను. మలేషియాలో చాలా షాపింగ్ చేశాను అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు కూడా తీసుకున్నాను. ఇంకా చాలా మరి కస్టమర్లకు కూడా తేవాలి అంటే చూపించానంటే కస్టమర్లు అడుగుతారు, నాకు కూడా తేండి మేడం, చాక్లెట్స్ తేండి, ఆ సప్లిమెంట్స్ తేండి, ఈ సప్లిమెంట్స్ తేండి అని. అందుకని చెప్పేసి మలేషియాలో ఉన్నప్పుడు నేను అసలు వీడియో పెట్టలేదన్నమాట. పెట్టానంటే అడుగుతారు మన వాళ్ళందరూ అని చెప్పేసి నా వరకే తెచ్చుకున్నాను. ఇంకా వచ్చాక చూపిస్తే ఇంకెవరు ఏం చేయలేరు కదా, అప్పటికి నేను అన్నీ ఓపెన్ చేసుకుని ఉంటాను కాబట్టి ఎవరు అడిగినా ఇవ్వను కూడా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. చాక్లెట్స్ కూడా తెచ్చుకున్నాను అప్పుడు నేను టూ బాక్సెస్. చాక్లెట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, ప్రోటీన్ చాక్లెట్స్, అవి కూడా మీకు నెక్స్ట్ వస్తాయి. ఇది నైట్ వర్క్స్ అండి. మన దగ్గర నైట్ వర్క్స్ చాలా పెద్దగా ఉంటుంది కదా, అక్కడ పెద్దది ఉంటుంది, చిన్నది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ పెద్దది చిన్నది ఎందుకు క్యారీ ఎందుకు పెడతారు అంటే మనకి హ్యాండబుల్ క్యారీగా ఉండాలి, ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, ట్రావెల్ చేసే వాళ్ళకి ప్రోగ్రామ్ ఆపకుండా ఉండాలి అని చెప్పేసి పెద్దవి చిన్నవి ఉంటాయి అన్నమాట. అక్కడ మనకి చిన్నవి కావాలంటే చిన్న ఆర్డర్ పెట్టుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్ద ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతి బాటిల్లో మనకి స్పూన్స్ ఇచ్చేస్తారు, కానీ అక్కడండి స్పూన్స్ బాటిల్స్లో ఉండవు, విడిగా ఇస్తారనమాట స్పూను. అక్కడ ఫార్ములా వన్ ప్రోటీన్ కలిపి ఉంటుంది కొన్ని ఫార్ములా వన్స్.
Same time skin care products అన్నీ ఉంటాయండి. మీరు మాయిశ్చరైజర్ దగ్గర నుంచి, ఫేస్ వాష్ దగ్గర నుంచి, మాస్కుల దగ్గర నుంచి, మనకు ఉంటాయి కదా ఫ్రెష్నెస్ కోసం వేసుకునే మాస్కుల దగ్గర నుంచి, క్లెన్జరు, అన్నీ అన్ని స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి అన్నమాట. షాంపూస్ కూడా ఉంటాయండి. మనకు అవన్నీ అవైలబుల్ ఉండవు అనమాట. ఇక్కడ మనకి ఇండియాలో అవైలబుల్ ఉండవు, కానీ వేరే కంట్రీస్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. మనం బయట చూసుకుంటే అవి మీకు చాలా తక్కువగా దొరికినట్టే అనమాట. అవన్నీ మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను కొన్ని కొన్ని తెచ్చుకున్నాను అనమాట అప్పుడు వెళ్ళినప్పుడు. నాకైతే అన్నిటికన్నా బాగా చాక్లెట్స్ నచ్చాయి, స్కిన్ కేర్ నచ్చిందండి. ఇప్పుడైతే మనకు కూడా స్కిన్ కేర్ వదిలేరులేండి, బిఫోర్ స్కిన్ కేర్ లేదు కానీ ఇప్పుడు మనకు కూడా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఫోర్ వస్తాయి అన్నమాట మనకి. చక్కగా ఆర్డర్ పెట్టుకుని వాడుకోవచ్చు. ఒక సెట్ వాడేలోపు మీకు స్కిన్లో చాలా చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. చూసారా అండి, మన ప్రొడక్ట్స్కి ఇక్కడ ప్రొడక్ట్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. నేను చెప్పాను నైట్ వర్క్స్ కానీ మనకి హెర్బల్ లైఫ్ లైన్ కానీ పెద్దవి చిన్నవి ఉంటాయని. అన్నీ పెద్దవి చిన్నవి ఉంటాయండి. ఈ బాటిల్స్ కూడా హెచ్ ట్వంటీ ఫోర్ మనకి ఓన్లీ ప్యాకెట్స్ దొరుకుతాయి, రీబుల్డ్ మనకి ఓన్లీ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇక్కడ మనకి పెద్ద పెద్ద బాటిల్స్ దొరుకుతాయి అనమాట, జిమ్లో వాడుకున్నట్టు ఉండే బాటిల్స్, చాక్లెట్స్. నేను చెప్పాను కదండి చాక్లెట్స్ అనేది నేను తీసుకున్నాను అని చెప్పేసి టూ బాక్సెస్ అయితే నేను చాక్లెట్స్ తీసుకున్నాను అనమాట. మేమందరం అక్కడ ఓపెన్ చేసుకొని కొన్ని తినేసాము, కొన్ని ఇంక ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. చెప్పాను కదా వెయిట్ ప్రాబ్లం వల్ల నేను ఎక్కువ చాక్లెట్స్ కూడా తేలేకపోయాను. మన కస్టమర్లు అయితే ఈ వీడియో చూసాక ఎంతమంది అడిగారు అప్పుడు, మాకు చాక్లెట్స్ తేవచ్చు కదా, మాకు తేవచ్చు కదా అని చెప్పేసి. ఎంతైనా సరే మనం తీసుకెళ్ళిన బట్టలు తీసేసిన వెయిట్ ప్రాబ్లం కదండి. ప్రతి ఒక్కరు షాపింగ్ చేశారు, మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ షాపింగ్ చేశారు. ఎవరి బ్యాగ్లో పెట్టడానికి కూడా అవ్వదు కదా, అలా పెట్టమని అడగడం కూడా మన పద్ధతి కాదు కదండి. అందుకని చెప్పేసి నేను చాక్లెట్స్ ఎక్కువ తేలేదు, మేము తినేసి కొన్ని కొన్ని ఇంటికి తెచ్చేసుకున్నాం అనమాట హ్యాపీగా. మీరు కూడా ఈసారి మలేషియా ట్రిప్ ఇంకా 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 బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు కూడా మా మాతో పాటు మలేషియా రావాలి. మలేషియా రావాలంటే కంపల్సరీ కోచ్ అయి ఉండాలండి, కోచ్ ఐడి ఉండాలి. అది కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ అయితే ఉన్నాయండి. మీరు కోచ్ ఐడి కావాలి, మీరు మాతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, వేరే కంట్రీస్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా చెప్తాను. ఓకేనా, బాయ్ బాయ్.